జగిత్యాల జిల్లా కొడిమ్యాల మండలం అప్పారావుపేట గ్రామంలో ఎనిమిదో వార్డు సభ్యుడు గరిగంటి మల్లేశం తన వార్డులోని మహిళలకు చీరలను బహుకరిస్తూ తన ప్రమాణ స్వీకార కార్యక్రమానికి ఆహ్వానించారు. ఏకగ్రీవంగా ఎన్నిక కావడంతో సంతోషాన్ని ప్రజలతో పంచుకుంటూ ఈ కార్యక్రమం నిర్వహించారు. మహిళలు పెద్ద సంఖ్యలో పాల్గొని శుభాకాంక్షలు తెలిపారు.
మనం గ్రూప్ అంతా దిగుదాం ఇక. దా, అత్తమ్మ వస్తుంది దిగుదాం.
కనబడతానికి వీడు తాపుకొని ఎత్తాడు బుడ్డ కావాలి.
అప్పారావుపేట గ్రామం నా ఎనిమిదవ వార్డు ప్రజలకు మరియు గ్రామ ప్రజలకు నమస్కారం. సోమవారం నాడు జరిగే నా
ప్రమాణ.
ప్రమాణ స్వీకారానికి నా ఇంటి ఆడబిడ్డలకు ఒక్కొక్క చీర ఇస్తూ నా యొక్క ప్రమాణ స్వీకారానికి రాగలరు అని కోరనైనది.
మాది ఎనిమిదో ఎనిమిదో వాడ. ఇక మా వాళ్ళే మా వాళ్ళే మేము తను గెలిపించినాం. గెలిపించినందుకు మాకు ఆడబిడ్డ లెక్క మాకు శారీలు పంచిండు అందరికీ. ఓకే.